నిజం చెప్పు, నువ్వు నిజం చెప్పకపోతే ఇంకా నీకు ప్రాణాలు తీసేస్తాను.
ఆ పాప నువ్వు మాట్లాడే దాంట్లో నువ్వు ఆలోచించుకొని ఆలోచించుకొని మాట్లాడితే ఇబ్బందులు.
చూడు, నిజం చెప్పు, క్లారిటీగా మాట్లాడు. అయిపోయింది, క్లారిటీ మాట్లాడు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మేము మళ్ళీ వదిన అన్నయ్య నువ్వు తొందరగా వచ్చి అంటే అని అన్నదండి. అసలు ఇంకా హార్ట్ ఆగిపోద్దేమో పరిస్థితిలో ఉంది. అలాగా జడిసిపోయి తర్వాత అలా కొంతసేపు కూర్చోబెట్టి ఆ మంచినీళ్ళు అయ్యి పట్టి అవన్నీ చేసి మేము 8, 8:30, 9 వరకు ఇక్కడే ఉన్నామండి. అప్పుడు తీసుకెళ్ళామండి. తీసి అన్యాయం. ఇంకా అలాంటి పిల్లలకి అసలు జరగకూడదు కదా. అందుకని ఎంత శిక్షిస్తారో అతనికి మాత్రం భవిష్యత్తు లేకుండా చెయ్యండి. భవిష్యత్తు ఉండకూడదు. ఆ 3 స్కూల్లోనే కాదు, అసలు మొత్తం అతనికి భవిష్యత్తు లేకుండా చెయ్యండి. అది మీరు ఇప్పుడు మీ అందరి ముందు చెప్తున్నాను. మీరు అది చేస్తే చాలా ఆడపిల్లలు బాగుపడినట్లుంటది. ఎందుకంటే ఇప్పుడు అతని వయసుకి ఆ పిల్ల వయసుకి అసలు వ్యత్యాసమే లేదు. ఆ పిల్ల అతని పిల్ల పాప
అమ్మా అమ్మా.
పైకెత్తి నిజం.